ఆస్తి రాసి ఇవ్వడం లేదని కూతురు, అల్లుడు కలిసి ఓ వ్యక్తిపై పెట్రోల్ పోసి నిప్పంటించారు. పోలీసులు, స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం వికారాబాద్ జిల్లా యాలాల మండలం బెన్నూరు గ్రామానికి చెందిన కమ్మరి కృష్ణ కూతురు అనితకు షాబాద్ మండలానికి చెందిన అర్జున్తో కొన్నేళ్ల క్రితం వివాహం చేశాడు. అయితే కూతురు అనిత మరియు ఆమె భర్త అర్జున్ కొన్ని రోజులుగా కమ్మరి కృష్ణ పేరుపై ఉన్న ఇల్లు మరియు రెండెకరాల పొలాన్ని తమ పేరుపై చేయాలంటూ వేధింపులకు గురిచేశారు. ఆస్తి రాసిస్తే తనకు నిలువు నీడ కూడా ఉండదని, నేను ఉన్నంత వరకు ఆస్తి నా పేరుపైనే ఉంటుంది అని కృష్ణ తేల్చి చెప్పాడు. దీంతో తండ్రి కృష్ణను చంపేస్తే ఆస్తి దక్కుతుందని దురుద్దేశంతో కన్న కూతురు, అల్లుడు అర్జున్ నేడు ఉదయం అతడిపై పెట్రోల్ పోసి నిప్పంటించారు. స్థానికులు గమనించి మంటలను ఆర్పి పోలీసులకు సమాచారం ఇచ్చారు. చికిత్స కోసం తాండూరు జిల్లా ఆసుపత్రికి తీసుకెళ్లగా వైద్యులు పరీక్షించి ఇరవై ఐదు పర్సెంట్ గాయాలయ్యాయని మెరుగైన చికిత్స కోసం గాంధీ ఆసుపత్రికి రిఫర్ చేశారు. ఈ మేరకు యాలాల పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మాట్లాడతాడా ఆయన పేరు? నేను తీస్తున్నా సార్, మీరు అడగండి.
అమ్మా కార్తీక్ కరెక్ట్
ఏం పేరు పెద్ద మనిషి నీ పేరు? మాట్లాడతావా?
పేరంట.
ఆ, ఓకే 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 వద్దు వద్దుకో, మాట్లాడకు. ఎట్లా మరి?
ఇప్పుడు వాళ్ళకి ఎట్లా చేయలేదు సార్, వాళ్ళు దెబ్బపోయి ఎట్లా చేయలేదు వాళ్ళు.
అరే పట్టుకొస్తాం, ఒక వాళ్ళకి పట్టుకొస్తాం. వాళ్ళదేం టెన్షన్ తీసుకోకు. ఇలా మంచిగా ఉన్న వాళ్ళు జర హాస్పిటల్ పెడితే బాగా.
ఇప్పుడు
ఒక సైడ్
ఇక్కడ కాళ్ళ అక్కడ ఇక్కడ
మొత్తం బాగానే కాలింది కదా.
ఐదు గంటలకు సార్ అక్కడ.
బా.
Like, share and subscribe H News Telugu channel. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి.